నేనైతే ఇప్పుడే మా చెల్లి వాళ్ళ ఇంటికి వచ్చానండి. మా చెల్లి అయితే అమ్మవారిని ఎంత బాగా తయారు చేస్తుందో, ఇది వాళ్ళ ఇల్లు. సో ఎంత బాగా తయారు చేస్తుంది అంటే అమ్మవారిని. ఇది వాళ్ళ పూజా రూము చూడండి. బ్యాటరీలో ఉంది, లైట్ రావట్లేదు. అమ్మ అన్ని రకాల నైవేద్యాలు చేసి పెడుతుంది. ఎంత బాగా అలంకరిస్తుందో అమ్మవారిని చూసారా. పదాలు
పులిహార, గారెలు, స్వీట్ పులిహార, పూర్ణాలు, పరమాన్నం.
పూర్ణాలు, చీర సేమ్ ఎల్లో ఎల్లో కలర్, అమ్మవారికి ఎల్లో కలర్ చీర పెట్టింది. ఎంత బాగా చేస్తుందో అసలు, చక్కగా ముద్దు ఎంత బాగుందో చూడండి అమ్మవారు. ఐటమ్స్ ఏం చేసావు?
పులిహార అనుకున్న ఒకటి.
అవునా, అదేంటి?
నన్ను ఎందుకు చూపిస్తున్నావు?
ఏ మా సిస్టర్ అండి, తను నా సొంత సిస్టరు. చూపియొద్దంటుంది. మా చిన్నగాడు మొన్న వీడియోలో వచ్చాడు కదా మా చిన్నగాడు.
కౌంటింగ్ మిషన్ తెచ్చావా నాకు?
తేలే నాన్న, సాయంత్రం తీసుకొస్తా. అక్కడ వాడు బొమ్మ ఒకటి మర్చిపోయాడు. పూర్ణాలు చేసింది అమ్మవారికి పెట్టదు మా చెల్లి. ఏ ఒక్కసారి ఇటు తిరుగు, ఏ ఒక్కటే ఒక్కటే ఒక్కసారి ఒక్కసారి ఇటు తిరుగు, ఫోటో ఇటు తిరుగు. పులిహోర చేసింది, పరమాన్నం చేసింది, వాక్కాయలు పులిహోర.
వాక్కాయ.
వావ్, నాకు కూడా నా ఇంట్లో వాక్కాయలు చూడాలి, పప్పు చేద్దామా పచ్చడి చేద్దామా అనుకుంటున్నా. ఇదైతే టేస్ట్ చూస్తా నేను. సో ఇద్దరు నన్ను భయపెట్టాలని దాక్కున్నారు ఇద్దరు చూడండి. సో మా చెల్లి వాళ్ళ ఇంటికి ఒక ఆంటీ అయితే వస్తారు, వాళ్ళ తోటి కోడలు ఆంటీ ముత్తైదువుగా వస్తారనమాట తాంబూలం తీసుకోవడానికి. సో చెల్లి అయితే వాళ్ళకి తాంబూలంతో పాటు ఆంటీకి అయితే శారీ కూడా పెడుతుంది. సో పసుపు రాసి, పసుపు కుంకుమ ఇచ్చి, పసుపు రాసి అంతా కూడా సాంప్రదాయబద్ధంగా మనం ఇట్లా ఒక ముత్తైదువుకి ఇలా చేసి వాయనం ఇవ్వడం అంటే చాలా మంచిదన్నమాట ఒక ముత్తైదువుకి. ఇంకా ఇట్లా వీళ్ళ సిస్టర్ కూడా వస్తారంటే వీళ్ళ తోటి కోడలు కూడా వస్తారు. వాళ్ళ ఇంటి వెనకాల ఒక ఆంటీ ఉంటారనమాట. ఆంటీ పొద్దునే వచ్చి వెళ్ళిపోతారనమాట, వీళ్ళు కొంచెం లేటుగా వస్తారు. సో కాళ్ళకి పసుపు రాసి తాంబూలం ఇస్తుంది. వెనకాలైతే మా పెద్దోడు ఆడుతూ ఉన్నాడు గొడుగులు పట్టుకొని. సో ఇట్లా ఎవ్రీ ఇయర్ కూడా ఇలా ఆంటీ వాళ్ళు వస్తారు, తాంబూలం తీసుకుంటారనమాట. సో ఇప్పుడైతే ఇచ్చుకుంటున్నమ్మ వాయనం పుచ్చుకుంటున్నమ్మ వాయనం అని చెప్పి అయితే తాంబూలం ఇస్తుంది. మేము చిన్నప్పుడు చాలా విచిత్రంగా చూసేవాళ్ళం మా అమ్మ వాళ్ళు వెళ్తే, అంటే మేము కూడా అట్లా ఇచ్చామనుకోండి. తర్వాత ఇప్పుడు పిల్లలకి ఇవన్నీ తెలవాలండి, చూపిస్తూ ఉండాలి అప్పుడప్పుడు, ఇచ్చుకుంటున్నమ్మ వాయనం పుచ్చుకుంటున్నమ్మ వాయనం అని. ముత్తైదువుకు చీర పెట్టి వాయనం ఇస్తే చాలా మంచిదండి. ఇంకొక ఆంటీ కూడా వచ్చారు.
వాళ్ళ తోటికోడలు ఆవిడ, పెద్ద ఆవిడ ఆవిడ కూడా వీళ్ళ ఇంటి దగ్గరే ఉంటారు. కొంచెం లేట్ అయింది. మా పెద్దోడు ఆడుతున్నాడు చూడండి వెనకాల గొడుగులు పట్టుకొని. అమ్ముతున్నావారా అంటే లేదు లేదు నేను ఆడుకుంటున్నా అని చెప్పాడు అనమాట. సో వాయనం ఇస్తుంది, మళ్ళీ ఇచ్చుకుంటున్నామా వాయనం, పుచ్చుకుంటున్నామా వాయనం అని చెప్పి. సో ఇలా చేస్తాం శ్రావణ మాసంలో. సో తర్వాత అయితే మా పాపనైతే పిలిచింది వాయనం తీసుకోవడానికంటే, తీసుకురావే దానికి ఓపిక లేకపోయినా అని చెప్పి పిలిచిందనమాట. బండి మీద తీసుకురాపో ఒక పది నిమిషాలు వాయనం తీసుకొని పరవాన్నం తిని వెళ్తుందని. సో మా పాప అయితే వచ్చింది, దానికి పరవాన్నం తినిపించింది. ఇప్పుడైతే కన్నెముత్తైదులాగా బొట్టు పసుపు బొట్టును గంధం ఇచ్చి కాళ్ళకు పసుపు రాసి తోరణం కట్టిందనమాట. తోరం అంటే అమ్మవారికి పూలతో తోరం కడతాం కదా, సో కంకణం లాగా ఆ తోరం అయితే కట్టిందనమాట చేతికి. అంటే ఈ పిల్లలకి కూడా, ఈ జనరేషన్ పిల్లలకి కూడా ఇవన్నీ తెలవాలండి. వేరే జన్ మళ్ళీ నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి ఇవన్నీ అలవాటు అవ్వాలంటే ఇప్పుడు మనం అన్నీ నేర్పించాలన్నమాట. సో నేనైతే మా పాపకు అన్నీ నేర్పిస్తాను. అది కూడా దానికి కూడా కొంచెం ఇట్లాంటివన్నీ ఇంట్రెస్ట్ ఎక్కువ అన్నమాట. పూజలు చేయడము, తోరం కట్టుకోవడము, పసుపు రాయించుకోవడము, ఇవన్నీ కూడా దానికి చిన్నప్పటి నుంచి కూడా ఇష్టము. అట్లా అలవాటు చేసాం. నేను కానీ మా అత్తగారు కానీ అమ్మ కానీ మా చెల్లి కానీ ఏమేం చేయాలి పూజ అంటే, మనం అమ్మవారిని పెట్టాలంటే ఏమేం చేయాలి, అలాంటివన్నీ కూడా మేము నేర్పించాం దానికి. సో ఏంటంటే దానికి కూడా కొంచెం ఇంట్రెస్ట్ ఉంది. కొంతమంది పిల్లలకి అసలు ఇంట్రెస్ట్ ఉండదు. పేరెంట్స్ నేర్పిస్తే చాలా బాగుంటుంది. నెక్స్ట్ తరాల వాళ్ళకు కూడా ఇది వెళ్ళాలి కదా. ఇప్పుడు ఫోన్లు, ఈ టెక్నాలజీ అని చెప్పి అందరు అన్నీ మర్చిపోతున్నారు. సో ఇది మా పాప మాత్రం కొంచెం పాటిస్తుంది, కొన్నిటికి కొన్నిటికి మొండికేస్తుంది కానీ కొన్ని కొన్ని మాత్రం పాటిస్తుంది. సో తాంబ తోరం కూడా కట్టేసింది. సో తాంబూలం ఇచ్చింది. నెక్స్ట్ సునీతని తీసుకొని వచ్చా అనమాట. సునీతని తీసుకొని వస్తే సునీత కూడా పూజ చేసి, అమ్మవారు బాగా నచ్చింది సునీతకి, అమ్మవారు నచ్చింది, దేవుడు రూమ్ నచ్చింది మా చెల్లి వాళ్ళది. అండ్ పసుపు కుంకుమ వేసి దండం పెట్టుకుంటుంది, అన్నీ చెప్తుంది అనమాట. చాలా బాగుంది. రెంటిళ్ళల్లో ఇప్పుడు మేము ఉన్న ఇంట్లో లేదు ఇలాంటిది, కొన్ని రెంటిళ్ళల్లో ఉంటాయి ఇవి. మేము ఇదివరకు ఉన్న ఇంట్లో కూడా చిన్న ఇల్లు అయినా కూడా ఒక చిన్న దేవుడి రూమ్ ఉండేదన్నమాట సపరేట్గా పూజ చేసుకోవడానికి వాటికి. అదే చెప్తుంది, ఎంత బాగుంది అక్క అసలు ఈ రూము, ఇది దేవుడి రూమ్ చాలా బాగుంది, అసలు ఇలా ఉంటే ఎంత పూజలైనా చేసుకోవచ్చు, ఏమి ఇబ్బంది ఉండదు అని చెప్పి చెప్తుంది అనమాట. సో కరెంటు పోయింది, అందుకే చీకటిగా ఉంది. అది మాకు ఇంట్లో ఇప్పుడు మారిన ఇంట్లో పెద్దగా ఉంటుంది కానీ ఇల్లు మనకి దేవుడి రూమ్ లేదు, దేవుణ్ణి పెట్టుకోవడానికి ప్లేస్ లేకుండా అయిపోయింది. ఆ చిన్న చిన్న వాటిలో పెట్టుకుంటున్నామని చూసారు కదా మీరు కూడా వీడియోస్లో. దేవుడి మందిరం కొనుక్కోవాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాం, నేను అనుకుంటున్నాను, సునీత కూడా అనుకుంటుంది.
సో అది చాలా బాగుందని చెప్పిందనమాట. సో తను కూడా ఇప్పుడు వాయనం తీసుకోవడానికే వచ్చింది. తన పూజ అప్పుడే అయిపోయిందనమాట, లేట్ అయింది పూజ కొంచెం. సరే అని మా పాపని ఇంటి దగ్గర డ్రాప్ చేసి దాన్ని తీసుకొని వచ్చాను. పిల్లల్ని అడుగుతుంది ఏంట్రా స్కూల్ లేదా ఇవాళ అని. సో తాంబూలం అయితే తీసుకుంటుంది ఇప్పుడు మా చెల్లి. పసుపు కుంకుమ ఇచ్చి తాంబూలం ఇస్తా. ఎవ్వరు పిలిచినా కూడా తాంబూలం కోసం వెళ్ళాలటండి, పసుపు కుంకుమ కోసం ఖచ్చితంగా వెళ్ళాలట. అది ఒక ముత్తైదువుగా అట్లా తీసుకోవడం చాలా మంచిదంట. సో అందుకని మా మేమందరం కూడా అలాగే వెళ్ళే వాళ్ళం ఇదివరకు. అమ్మ కానీ మా పిన్ని వాళ్ళు కానీ ఎంత దూరం ఉన్నా సరే వెళ్ళి ఆ పసుపు కుంకుమ తెచ్చుకునే వాళ్ళం అన్నమాట. సో అలా చాలా మంచిది శ్రావణ మాసం అట్లా మనం తాంబూలం తీసుకోవడం అనేది చాలా మంచిది అన్నమాట. సో తాంబూలం తీసుకుంది. ఇంకా బయలుదేరదాం అక్క అని అన్నది. సరేలే వెళ్దామని చెప్పి ఇంకా రెడీ అవుతున్నాం. మా చెల్లి ఇంకా పాప కోసం అవి ఇవన్నీ పెట్టించింది అనమాట బ్యాగ్లో. సో బ్యాగ్లో అయితే పెట్టుకున్నాము. సో ఇప్పుడైతే ఇంకా బయలుదేరటమే. సునీతకు కూడా కలంకాయలు పులిహార అని చెప్పి టేస్ట్ చూపించింది అనమాట. సునీత కూడా చాలా బాగుంది అక్క, మనకు పప్పు చేసుకోవడం పచ్చడి చేసుకోవడమే తెలుసు, మనకి పులిహోర చేయడం అనేది తెలియదు, ఇప్పుడే మనం టేస్ట్ చూస్తున్నామని చెప్పి అనుకున్నాం అనమాట. సరే తనైతే పులిహోరని టేస్ట్ చూస్తూ ఉంది పిల్లలతో ముచ్చట్లు పెట్టుకుంటూ. పులిహోర టేస్ట్ చూసిన తర్వాత అక్కడి నుంచి అయితే బయలుదేరాము.
బాయ్, వెళ్ళొస్తాం అమ్మవారి దగ్గరికి వెళ్ళొస్తాం.
ఇంకా మేము బయలుదేరి ఇంటికి అయితే వచ్చేసాం. మళ్ళీ ఒకసారి అమ్మవారిని దర్శనం చేసుకున్నాము, చాలా బాగుంది అమ్మవారు అని చెప్పి.
తీసా.
అక్కడి నుంచి అయితే ఇంకా మేము బయలుదేరి ఇంటికి వచ్చేసామన్నమాట. సో అమ్మవారు చూడండి ఎంత బాగుందో అసలు.
సునీత వాళ్ళ ఇంట్లో అయితే దేవుణ్ణి ఇలా పెట్టారు మంచిగా.
కరెంట్ వచ్చింది. ఇంకా సునీత వాళ్ళ ఇంటికి వచ్చాను నేను. సునీత వాళ్ళ ఇంటికి వస్తే సునీత పాపం ఖమ్మంలో అయితే అమ్మవారిని పెట్టుకొని అమ్మవారిని తయారు చేసి చేసుకునేదట.
కాకపోతే నాకు ఇవన్నీ ఏమి పూజలు ఉండవండి, నేను మామూలుగా ఫోటోకి దండేసి నేను పూజ చేసుకుంటాను అంతే.
కానీ అసలు ఎంత బాగా అరేంజ్ చేసిందంటే స్టెప్ వైజ్ పెట్టింది, అమ్మవారి ఫోటో పెట్టింది, దండేసింది, అండ్ ప్రసాదం పులిహోర పూర్ణాలు పరమాన్నం అన్నీ కూడా నైవేద్యం పెట్టింది.
సో ప్రసాదాలు చూడండి, దేవుడి ప్రసాదాలు అసలు ఎంత బాగుందో అసలు, చాలా అంటే చాలా బాగుంది.
అసలు చూడండి ఎంత బాగుందో. లక్ష్మీదేవి ఫోటో పెట్టి దండేసి వెంకటేశ్వర స్వామిని పెట్టింది పక్కన.
అసలు ఆ ప్లానింగ్ రావడం కూడా గ్రేట్ కదా.
చాలా బాగా అరేంజ్ చేసుకుంది అసలు. చందు కూడా లేడు, అరుణాచలం వెళ్ళాడు.
ఎంత బాగా చేసావు సునీత అసలు.
ఇవాళ వచ్చాడు అనమాట, నెక్స్ట్ డే వచ్చాడు. నిన్న శ్రావణ శుక్రవారం రోజు రాలేదు.
అవును.
అక్క మేము ఇట్లా ఖమ్మంలో అయితే ఇట్లా చేసుకునే వాళ్ళం అక్క, కానీ అప్పటికప్పుడు ఇట్లా ఐడియా వచ్చి ఇట్లా చేశాను నేను, ఇంకెట్లన్నా చేసుకోవాలి కదా అని చెప్పి చేశానంటే, లేదు అసలు ఎంత బాగా చేసిందంటే అసలు ఆ ఐడియాకే మెచ్చుకోవచ్చు నిజంగా.
ఉమ్. కానీ చాలా ముద్దుగా ఎంత బాగుందో అసలు, ఇదైతే చాలా బాగుంది అసలు, నాకు బాగా నచ్చింది.
ఎంత ఓపిక, ఎంత ఇది, ఆ పర పరమాన్నం ప్రసాదాలు అన్నీ కూడా, గుగ్గిళ్ళు, పులిహోర, పూర్ణాలు అన్ని రకాలుగా చేసి పెట్టింది అసలు.
ఏమేం చేసావు? పూర్ణాలు, పులిహోర, పరమాన్నం, శనగలు, వడపప్పు, కొబ్బరికాయ, ఫ్రూట్స్.
ఒక్కతే పాపం, ఇంకా ఎవరి హెల్ప్ కూడా లేకుండా ఒక్కతే భలే చేసుకుంది అసలు.
సూపర్. ఇది వచ్చింది కదా, ఇది అందులో వచ్చింది కదా, ఇది కూడా వచ్చింది.
చాలా హ్యాపీ అనిపించింది అనమాట. ఇంకా ఇదండి మేము చక్కగా చేసుకున్నాం పూజ అయితే మా ఇంట్లో మేము, చెల్లి వాళ్ళ ఇంట్లో అండ్ సునీత వాళ్ళ ఇంట్లో కూడా.
ఉమ్, ఇందులో గోమతి చక్రాలు పెట్టావుగా, గవ్వలు గోమతి చక్రాలు. ఉమ్, ఇది బాగుంది పసుపు కుంకుమది.
సో మీరు అందరు చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఉమ్, సూపర్ ఉంది అసలు.
మమ్మల్ని ఇంత బాగా ఆదరిస్తున్నందుకు చాలా.